పేరు శివయ్య.
కాలు కింద పెట్టద్దు.
తాడిమర్రి నుంచి వచ్చినాడు. యాక్సిడెంట్ అయ్యి ఎద్దుల బండిలో నుంచి కిందే పడి ఇక్కడికి వచ్చినాము వంశీ హాస్పిటల్కి. ఇక్కడ అంతా బాగా చూస్తున్నారు డాక్టర్లు కానీ, సిస్టర్స్ కానీ, నర్సులు కానీ మొత్తం మటుకు మమ్మల్ని బాగా చూసుకున్నారు.
ఆయమ్మ.
ఆయమ్మ కానీ బ్రహ్మాండంగా చూసుకుంది.
ఆయమ్మ ఖచ్చితంగా.
మెయిన్ పాయింట్ ఆడ.
బాగా చూసుకున్నారు. ఇప్పుడైతే డాక్టర్ అప్పుడు వచ్చినప్పుడు కంటే ఇప్పుడు చాలా బాగా మేలు చేసినాడు.
సార్ చూస్తున్నాడు.
అంతా బాగుంది ఆరోగ్యం అయితే అందరికి.
ఇట్లా ఎక్కువ.
మేము ఇక్కడ తాడిమర్రి మాది. నా పేరు శివయ్య. మేము ఎద్దుల బండి వేసుకొని నుంచి కిందికి పడింటే నన్ను గవర్నమెంట్ ఆసుపత్రికి ఎత్తపోయినా కూడా నన్ను బాగా చూడలేదు. కానీ వంశీ ఆసుపత్రికి వచ్చినాక నాకు బాగా చేసినాడు సారు. ఇక్కడ ఇట్లే చూస్తే నాకు కూడా చాలా బాగుంటుంది. సిస్టర్లు, ఈ డాక్టరు, ఆయమ్మ అంతా బాగా చూసినారు. ఇట్లే ఉండాల, ఎవరికైనా ఇట్లే చూస్తారని నాకు నమ్మకం ఉంది. అది.
ఆ ఇంటికి ఈడికి వచ్చినాక మాకు అంతా బాగుంది. ఆ మనిషి బాగా తోలుకున్నాడు. ఇక్కడ అంతా బాగా డాక్టర్లు, నర్సులు, ఆయమ్మ అంతా మమ్మల్ని బాగా చూసుకున్నారు. ఇంట్లో మనిషి మాదిరి బాగా చూసుకున్నారు.